Hi friends, welcome back to electrical with Omkar. ఈరోజు ఈ వీడియోలో ఒక ముఖ్యమైన టాపిక్తో మీ ముందుకు రావడం అయితే జరిగింది. అదేంటంటే మన ఇళ్లకు ఎలక్ట్రికల్ పవర్కి సంబంధించినటువంటి కరెంటు మీటర్లు ఉంటాయి కదా, అదే ఎనర్జీ మీటర్స్. ఈ మీటర్స్ ఏంటంటే ఫ్యూచర్లో ఇవన్నీ కూడా చేంజ్ చేసి స్మార్ట్ మీటర్లు బిగిస్తారు. ప్రస్తుతం కేటగిరీ 2 సర్వీసులకు అంటే వ్యాపారం చేసుకునే వాళ్లకు, చిన్న చిన్న కుటీర పరిశ్రమలకు, గవర్నమెంట్ ఆఫీసెస్కు అన్నిటికీ కూడా మారుస్తున్నారు. అలాగే ఎవరైతే సోలార్ పెట్టించుకుంటున్నారో వాళ్ళకు కూడా ఆ పాత మీటర్ని తీసి ఈ స్మార్ట్ మీటర్నే పెడుతున్నారు. కొన్ని చోట్ల కేటగిరీ 1కు అంటే గృహాలకు ఉపయోగించేటువంటి పవర్ సప్లై కూడా ఈ స్మార్ట్ మీటర్లే బిగించే ప్రక్రియ అనేది చేస్తూ ఉన్నారు. అయితే ఈ స్మార్ట్ మీటరు మనకు అవసరమా, అవసరం కాదా, పెట్టించుకోవాలా పెట్టించుకోవద్దా అన్న టాపిక్ మీద అయితే మాట్లాడట్లేదు. అవసరమా అవసరం లేదంటే కన్జ్యూమర్కి అయితే వాటి అవసరం లేదు, కేవలం అది డిపార్ట్మెంటు అవసరం మేరకు మాత్రమే అది పెడుతున్నారు. ఎందుకంటే కన్జ్యూమర్కి అది పెట్టిన వలన స్పెషల్ కరెంట్ ఏమీ రాదు, బిల్లింగ్లో కాస్త ఇంప్రూవ్మెంట్ చేయడం కోసం అది పెడుతున్నారు. ఎలానో ఈ మీటర్లు పెడుతున్నారు కదా, ఈ మీటర్లు పెట్టించుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే మనం బిల్లింగ్ ఎలా కట్టాలి, ఇలా కొన్ని విషయాల మీద ఈ స్మార్ట్ మీటర్కి సంబంధించి మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా షాపులకు ఈ స్మార్ట్ మీటర్లు బిగించారు ఆల్రెడీ. ఇంకా ఎక్కడెక్కడ ఉన్నవి వెతికి మరీ బిగించేస్తూ ఉన్నారు. అలాగే కేటగిరీ 1లకు కూడా కొన్ని ఏరియాలో స్టార్ట్ చేశారు. ఒకవేళ మీ ఇంటికి గనక లేదా మీ షాప్కి గనక మీటర్ బిగించేటప్పుడు ఫస్ట్ ఏంటంటే మీ సర్వీస్ వైరు కరెక్ట్గా ఉందా లేదా, లేదా సర్వీస్ వైర్ పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది. ఒక 10 years దాటిపోయిన పక్షంలో అటువంటి సర్వీస్ వైర్ను రీప్లేస్ చేసుకోండి. లేదా గేజ్ తక్కువగా ఉన్నటువంటి సర్వీస్ వైర్లు ఉన్నట్లయితే వెంటనే రీప్లేస్ చేసుకోండి స్మార్ట్ మీటర్ బిగించే ముందు. ఎందుకంటే స్మార్ట్ మీటర్ బిగించేటప్పుడు వాటికి ఇచ్చే కనెక్షన్లు ఏవైతే ఉంటాయో, అంటే పోల్ పైన వస్తున్నటువంటి సర్వీస్ వైరు, అలాగే ఇంట్లోకి వెళ్ళే సర్వీస్ వైరు, ఈ రెండు కనెక్షన్లు కూడా మొత్తం 4 వైర్లు ఉంటాయి కదా, ఇవి ప్రాపర్గా అక్కడ బిగించే విధంగా మనం చూసుకోవాలి. వాళ్ళు ఏదో వచ్చి బిగించారు, అక్కడ తగిలించి వెళ్ళిపోయారు, మాకు సంబంధం లేదు అనేటట్టుగా మాత్రం ఉండకండి. ఇవి మాత్రం పక్కగా చూసుకోండి. సర్వీస్ వైరు కరెక్ట్గా ఉండాలి. మీటర్ నుంచి ఇంట్లోకి వెళ్ళే వైర్లు కూడా సరైన గేజ్తో ఉండాలి. ప్రాపర్గా అవి బిగించేటట్టుగా చూసుకోండి. ఒకవేళ మీకు తెలియనట్లయితే లోకల్ ఎలక్ట్రీషియన్ పిలిచి అవి కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసి, అప్పుడు టోటల్ ఇన్స్టలేషన్ అయిన తర్వాత వాటికి సీల్ వేస్తారో ఆ సీల్ అయితే వేయించుకోండి. లేదంటే ఈ సర్వీస్ వైర్ పెట్టేటప్పుడు కరెక్ట్గా ఆ స్క్రూయింగ్ అనేది చేయకపోతే ఏ మాత్రం లూజ్ కాంటాక్ట్ ఉన్నా సరే అక్కడ టెర్మినల్ అనేది మెల్ట్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. ప్రస్తుతం ఉన్న మీటర్లో ఒకవేళ ఆ టెర్మినల్ మెల్ట్ అయిపోయి అక్కడ బర్న్ అయిపోయే పరిస్థితి ఏదైనా ఉంటే సరే మనం మీ సేవలో 950 రూపాయలు ఖర్చు పెడితే కొత్త మీటర్ అనేది పెట్టేస్తారు. కానీ స్మార్ట్ మీటర్ వచ్చేసరికి దీని కాస్ట్ ఎంత వసూలు చేస్తారన్నది ఇంకా కూడా మనకు తెలియదు. ఈ 950 అనేది ఉండదు, కాస్త ఎక్కువ అయితే కలెక్షన్ చేసే పరిస్థితి అయితే ఉంటుంది. మీటరు డిపార్ట్మెంట్ ఇదే, మనదైతే కాదు. మనం మీటర్కి అప్లై చేసేటప్పుడు మనం ఎన్ని కిలోవాట్లకు పవర్ కన్జ్యూమ్ చేస్తాము, ఎంత లోడ్ వేస్తాము అన్న విషయం మీద మాత్రమే దానికి తగ్గట్టుగా ఆ లోడుకు తగ్గట్టుగా మనం డిపాజిట్ చేసి ఉంటాము. అంటే development charges plus security deposit ఇవన్నీ కూడా అందులో ఇంక్లూడ్ అయి ఉంటాయి. మనం కేవలం కనెక్షన్ తీసుకోవడానికి మాత్రమే పే చేసి ఉంటాము. మీటర్ కోసం అయితే మనం పే చేయము, మీటర్ మాత్రం డిపార్ట్మెంట్దే. చాలామంది ఏంటంటే మేము డబ్బులు ఇచ్చాం మీటర్ కొనుక్కున్నాం కదా అనుకుంటారు. మీటర్ కొనుక్కోవడం అనేది ఉండదు, మీటర్ డిపార్ట్మెంట్దే. అందుకని చెప్పేసి వాళ్ళ మీటర్లు ఫ్రీగా మనకు తగిలిస్తున్నారు. వాళ్ళ మీటర్ మనం ఏంటంటే సెక్యూర్గా చూసుకోవాలి, ఎటువంటి డ్యామేజ్ జరగకుండా. అలా కనుక డ్యామేజ్ కనుక జరిగినట్లయితే మనది రెస్పాన్సిబిలిటీ. సో దానికి మనకు అమౌంట్ అనేది పే చేయమంటారు. కాబట్టి అలా టెర్మినల్ దగ్గర మెల్ట్ అయ్యే అవకాశాలు అనేవి జరగకుండా ఉండేందుకు అక్కడ టెర్మినేషన్ అనేది కరెక్ట్గా చేయించుకోవాలని చెప్తున్నాను. సముద్రపు పక్కన ఏ ఊళ్ళు అయితే ఉంటాయో ఆ గ్రామాల్లో లేదా అక్కడ ఉన్నటువంటి టౌన్స్లో అక్కడ ఉన్నటువంటి ఏరియాలో సర్వీస్ వైర్ కనుక ఒక 7 years అలా దాటిపోయింది అనుకోండి, కంపల్సరిగా వేరే సర్వీస్ వైరు రీప్లేస్ చేసుకోండి. నేను చాలా చోట్ల చూశాను, మీటర్లు ఎలా పడితే అలా బిగించేయడం జరుగుతుంది, వైర్లు ఎలా పడితే అలా ఉండిపోతున్నాయి. ఒకవేళ ఆ ప్రాబ్లం ఏదైనా వచ్చిందనుకో టెర్మినల్ దగ్గర, మళ్ళీ ఆ సీల్ కట్ చేయడం, సీల్ కట్ చేయమని చెప్పకపోవడం, లోకల్గా ఉన్న వాళ్ళు అవి సీల్ వేసారు మేము కట్ చేయమనడం, ఇలా కరెంట్ లేకుండా మనం ఉండిపోవడం, ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా అక్కడ పని అయితే చేయించుకోవాలి. దాని తర్వాత ఏంటంటే మీటర్ నుంచి అవుట్పుట్ వచ్చే వైర్లో ఫేజ్ న్యూట్రల్ రెండు వైర్లు వస్తాయి కదా. ఇక్కడ ఏంటంటే ఫేజ్ వైర్ కంపల్సరిగా కిట్ కట్ ఫ్యూజ్, మీటర్ దగ్గర ఫ్యూజ్ ఉంటుంది కదా, ఆ ఫ్యూజ్ మాత్రం పెట్టించుకోండి. ఒకవేళ ఉంటే పర్వాలేదు, లేదంటే మాత్రం మీరు ఎంత లోడ్ వినియోగిస్తున్నారో దానికి తగ్గట్టు ఫ్యూజ్ మాత్రం అక్కడ పెట్టించుకోండి. ఫ్యూజ్ అన్నది కంపల్సరిగా ఉండాలి. తరువాత న్యూట్రల్ వైర్కు న్యూట్రల్ కనెక్టర్ అనేది దొరుకుతుంది, అది కూడా యాంప్స్కు తగ్గట్టుగా దొరుకుతుంది. ఇది కూడా పెట్టించుకోండి. చాలా మీటర్ల దగ్గర అయితే ఇవి ఉండవు. ఇవి రెండు ఎందుకు పెట్టుకోమంటున్నానంటే, మీ ఇంటి స్మార్ట్ మీటర్ బిగించారు, మీరు బిల్లు కట్టలేదు, ఏదో మర్చిపోయారు అనుకుందాం, వాళ్ళు ఆటోమేటిక్గా డిస్కనెక్ట్ చేస్తారు. డిస్కనెక్ట్ చేసేటప్పుడు ఏంటంటే మీటర్లో పవర్ సప్లై కనిపిస్తూ ఉంటుంది, అంటే డిస్ప్లే అన్నది కనిపిస్తూ ఉంటుంది, అవుట్పుట్ సప్లై అయితే రాదు, మీటర్లోనే డిస్కనెక్ట్ చేస్తుంది. కాబట్టి అది మీటర్లో డిస్కనెక్ట్ అయిందా లేకపోతే పోల్ మీద న్యూట్రల్ వైర్ లూజ్ అయిందా మనకు తెలియాలనుకుంటే న్యూట్రల్ కనెక్టర్ అలాగే ఫ్యూజ్ యూనిట్ అక్కడ ఉందనుకోండి, మనం టెస్టర్ పెట్టి అక్కడ చూసుకోగలిగితే, లేదా ఎలక్ట్రీషియన్ అయినా సరే టెస్టర్ పెట్టి అక్కడ చూసుకున్నట్లయితే న్యూట్రల్ రావట్లేదా లేకపోతే ఫేజే రావట్లేదా. ఫేజ్ రాకపోయింది అనుకో మీకు డిస్ప్లే అనేది కనిపించదు, కానీ న్యూట్రల్ రాకపోయినప్పుడు డిస్ప్లే అనేది వెలుగుతూ ఉంటుంది. రీడింగ్ చూపించకపోయినా డిస్ప్లే అనేది వెలుగుతుంటాయి. కొన్ని చోట్ల ఏంటంటే ఇండక్షన్ మీద కూడా ఫేజ్ పోయినా డిస్ప్లే అనేది లైట్గా వెలుగుతూ ఉంటుంది.
సో అలాంటి పరిస్థితుల్లో ఏంటంటే ఫ్యూజు ఈ న్యూట్రల్ కనెక్టర్ రెండు ఉన్నట్లయితే మనం అక్కడే చెక్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం బిల్ కట్టలేదా లేకపోతే సర్వీస్ పోయిందా ఏంటని చూసుకుని ఆ విధంగా మనం చేసుకోవాలి. ఎంసీబీలు అంటే ఎంసీబీల దగ్గర మనం అవన్నీ ఓపెన్ చేసి టెస్టర్ పెట్టి చెక్ చేసుకుని ఉండదు కదా. కొంతమంది ఏంటంటే వాళ్ళే చెక్ చేసుకునే పరిస్థితులు కొంతమందికి అయితే ఉంటాయి. అటువంటి వాళ్ళకి ఏంటంటే ఇలా కనుక ఫ్యూజ్ న్యూట్రల్ కనెక్టర్ పెట్టుకుంటే చెక్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. టోటల్గా ఏంటంటే మీటర్ ఇన్స్టలేషన్ చేసేటప్పుడు కుదిరితే అక్కడ ఒక చెక్క బాక్సు, లేదా కుదరలేదనుకోండి మీటర్ అక్కడ వాల్పై బిగించిన తర్వాత అక్కడ మనం విడిగా ఒక బోర్డు వేసుకుని అక్కడ ఫ్యూజ్ యూనిట్, నెక్స్ట్ ఏంటంటే న్యూట్రల్ కనెక్టర్ అలా బిగించుకొని దాని తరువాత మీరు ఐసోలేటర్ బిగించుకున్నా లేకపోతే డబుల్ పోల్ ఎంసీబీ బిగించుకున్నా అది వేరే సంగతి. నెక్స్ట్ ఏంటంటే బిల్, మీకు బిల్ అనేది ఇక పేపర్ అనేది రాదు. బిల్ తీసే వ్యక్తి వచ్చి మీకు బిల్ తీసి ఇవ్వడం అనేది జరగదు. కాబట్టి మీరు మొబైల్లో ఏ డిస్కమ్కు సంబంధించినటువంటి ఆ డిస్కమ్కు సంబంధించిన యాప్లు అనేవి ప్లేస్టోర్లో లభిస్తాయి. ఈపీడీసీఎల్ అంటే ఈపీడీసీఎల్, ఎస్పీడీసీఎల్, సిపిడిసిఎల్ యాప్లు ప్లేస్టోర్లో ఉంటాయి. అక్కడి నుంచి మీరు ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకొని మీ సర్వీస్ నెంబర్తో రిజిస్టర్ అవ్వండి. రిజిస్టర్ అయితే అక్కడ మీకు టోటల్ డీటెయిల్స్ వస్తాయి. ఎప్పుడైతే రీడింగ్ వాళ్ళకి వెళ్ళిపోతుందో బిల్ అనేది జనరేట్ అయిపోతుంది. మీకు యాప్లో బిల్ మొత్తం కనిపిస్తూ ఉంటుంది. లేకపోతే మీకు మెసేజ్ వస్తుంది, ఆ మెసేజ్ ద్వారా అయినా తెలుసుకోవచ్చు, లేదా వాట్సాప్లో కూడా బిల్ గురించి తెలుసుకోవచ్చు. ప్రతి నెల మీకు 1వ తేదీన సాయంత్రం లోపల బిల్ జనరేట్ అయిపోతుంది. ఆ రోజు నుంచి మీకు 15 రోజులు గడువు ఉంటుంది. ఈ 15 రోజుల లోపల మీరు బిల్ పే చేసేయాలి. ఆ డ్యూ డేట్లో మీరు బిల్ పే చేయని పక్షంలో మీకు 25 రూపీస్ మీకు సర్చార్జ్ చేస్తారు. కేటగిరీ 2లకి అయితే 25 to 150 రూపాయల వరకు వేస్తారు. యాప్ ద్వారా మీరు బిల్ పే చేసేవచ్చు. తరువాత అక్కడికి ఆ బిల్ డేట్ నుంచి మళ్ళీ 21 రోజులకు మీకు డిస్కనెక్షన్ డేట్ అయితే వచ్చేస్తుంది. డిస్కనెక్షన్ డేట్ వచ్చిన తర్వాత మీకు ఎటువంటి నోటీస్ అనేది ఉండదు, డైరెక్ట్గా వాళ్ళే డిస్కనెక్ట్ చేస్తారు. ఈ మధ్య నేను చాలా చూస్తున్నాను, చాలామంది కూడా ఈ డిస్కనెక్ట్ అయిపోతుంది, డిస్కనెక్ట్ అయిపోయిన తర్వాత తెలియట్లేదు, లోకల్ ఎలక్ట్రీషియన్ పిలిచి కరెంట్ లేదని చెప్తున్నారు. చివరికి చూసేసరికి ఏంటంటే మీటర్లో వెలుగుతుంటుంది కానీ ఇంట్లోకి రాదు. అటువంటి సమయాల్లో మళ్ళీ కంగారు పడుతుంటారు. తెలిసిన వాళ్ళైతే పర్లేదు, తెలియని వాళ్ళైతే కరెంట్ లేదు ఏమైంది ఏమైందని అనుకుంటూ ఉంటారు. మీరేంటంటే బిల్ కట్టకపోయినట్లయితే వాళ్ళే అక్కడ ఆఫీస్ నుండే మీకు డిస్కనెక్ట్ చేస్తారు. మీ ఇంటి దగ్గరికి అయితే వచ్చే పరిస్థితి ఉండదు. అప్పుడు మీరు వెంటనే మీరు ఫోన్పే తీసి బిల్ కట్టినా సరే మీకు సప్లై రాదు. ఆర్సీ ఫీజు అంటే రీకనెక్షన్ ఫీజు 100 రూపాయలు అనేది పే చేయాలి. ఈపీడీసీఎల్ 100 ఉంది, మరి ఎస్పీడీసీఎల్ సిపిడిసిఎల్ ఎంత ఉందో నాకు తెలియదు. మరి ఈ ఆర్సీ ఫీజు ఎలా కట్టాలంటే మీరు బిల్ కట్టేటప్పుడు ముందే ఆర్సీ ఫీజుతో కలిపి కట్టాలి. మీరు బిల్ పే చేసిన తర్వాత ఆర్సీ ఫీజు అన్నది యాప్లో చూపించదు, అంటే ఈపీడీసీఎల్ యాప్లో చెప్తున్నాను. సో మీరు బిల్ కట్టేటప్పుడు అక్కడ అమౌంట్తో పాటు కిందన మీకు అక్కడ అడుగుతూ ఉంటుంది, ఎస్ఆర్ నో అనేది సైడ్ ఉంటాయి. అక్కడ నో పై డాట్ ఉంటుంది. అక్కడ ఎస్ పై డాట్ పెట్టిన తర్వాత మీకు బిల్ అమౌంట్కు 100 రూపాయలు యాడ్ అవుతుంది. దాంతోపాటు మీరు బిల్ పే చేసేస్తే వెంటనే రీకనెక్షన్ అనేది వచ్చేస్తుంది. సప్లై వాళ్ళు ఆటోమేటిక్గా ఇచ్చేస్తారు. కేటగిరీ 2లకి ఏంటంటే మీకు ఏసీడీ బిల్స్ అనేవి వస్తూ ఉంటాయి ఇయర్లీకి ఒకసారి. ఆ ఏసీడీ బిల్స్ కూడా మీరు పే చేయాలి. రెగ్యులర్ బిల్ మీరు కట్టినా సరే ఏసీడీ బిల్ డ్యూ డేట్ ఉందనుకోండి, దానికి కూడా డిస్కనెక్ట్ చేస్తారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మీటర్ ఏం చేస్తుందంటే లోడ్ క్యాల్కులేషన్ అనేది చేస్తూ ఉంటుంది. లోడ్ క్యాల్కులేషన్ చేసేటప్పుడు ఏంటంటే దానికి ఫిక్స్డ్ ఛార్జ్ అన్నది పడుతుంది. కేటగిరీ 2లకు ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మీకు ఒక కిలోవాట్కు 75 రూపాయలు అయితే పడుతూ ఉంటుంది ఫిక్స్డ్ ఛార్జ్. అది ఒకవేళ 1 కిలోవాట్ దాటిందనుకోండి 75 75 150 అయితే పడుతూ ఉంటుంది. ఎవరో ఏదో మిషన్ తెచ్చారు, అందాక ఒక గంట 2 గంటలు లేకపోతే ఒక రోజు లేకపోతే 2 డేస్ అలాగ వేస్తామని చెప్పి మిషనరీ అందాక పెట్టించి వాడండి పర్వాలేదు అని పెట్టారనుకోండి, లోడ్ క్యాల్కులేషన్ మాత్రం అందులో కౌంట్ అవుతూ ఉంటుంది. మీ అవసరాలకు మాత్రమే వాడండి, వేరే వాళ్ళకి కనెక్షన్లు పెట్టి అక్కడి నుంచి లైన్ ఇవ్వడం అటువంటివన్నీ చేయకండి. లోడ్ కనుక క్యాల్కులేట్ అయితే మాత్రం కేటగిరీ 1లకి అయితే 10 రూపాయలు, కానీ కేటగిరీ 2లకి మాత్రం కిలోవాట్కి 75 రూపాయలు అనేది మీకు బిల్లో ఛార్జ్ చేస్తారు. అంటే నార్మల్ మీటర్లైనా అదే పరిస్థితి అయితే ఉంది. కొంతమంది ఏంటంటే మాకు మెసేజ్లు రావడం లేదండి, ఇంతకుముందు ఒక నెంబర్ ఇచ్చాము ఆ నెంబర్ చేంజ్ అయిపోయింది, లేదా నెంబర్ ఇచ్చాము అదే నెంబర్ ఉంది కానీ మాకు మెసేజ్లు రావడం లేదు అని అంటూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఏంటంటే మీ బిల్ పట్టుకుని వెళ్ళి మీకు సంబంధించినటువంటి మీ ఏరియా పరిధిలో ఉన్నటువంటి ఈఆర్ఓకు ఒకసారి వెళ్ళండి. అక్కడ కనుక మీ బిల్ చూపిస్తే అక్కడ మొబైల్ నెంబర్ అనేది ఒకసారి అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుంటే మీకు మెసేజ్లు వస్తాయి. మరి ఇవి ఫ్రెండ్స్, మరి మీటర్ ఇన్స్టాలేషన్ చేసేటప్పుడు నెక్స్ట్ ఏంటంటే బిల్ పే చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు.